ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక ఫైనల్ వీకెండ్ కావడంతో నెక్స్ట్ వీకెండ్ గ్రాండ్ ఫినాలి అవ్వడంతో నాగార్జున అయితే ఎప్పటి వరకు ఉన్న ప్రెస్టేషన్ అనేది బయటికి తీస్తూ కనిపించేశారు. గౌతమ్, నువ్వు ఇప్పటికీ మారవా? ఎప్పుడు నీ నోరు పైకి లేపడమే తప్పించి ఎదుటివాడి సిచ్యువేషన్ అర్థం చేసుకోవా అంటూ ఇచ్చి పాడేస్తూ కనిపించేశారు. దానికి కారణం అయితే నామినేషన్ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. యష్మిని ఆడుకొని ఆట ఆడుతున్నావు, నువ్వేంటి నాకు చెప్పేదంటూ నిఖిల్ పైన నోరు జారడంతో నిఖిల్కి ఆ తర్వాత సారీ చెప్పుకుంటూ వచ్చాడు గౌతమ్. ఇక ఆ విషయాన్ని నిఖిల్ అక్కడే వదిలేసినప్పటికీ ఆ తర్వాత కూడా టాస్క్లో భాగంగా అయితే గౌతమ్ నిఖిల్ మధ్య కాస్త ఫిజికల్ అయితే అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ ఫిజికల్గా ఎవరు అవడం మొదలు పెట్టారనేది వీడియోని ప్లే చేసి గౌతమ్కి అయితే రఫ్ ఆడించేశారు. గౌతమ్, ముందుగా నువ్వే కదా మొదలు పెట్టావు, ఇక్కడ తోసింది ఎవరు, అది ఇన్వాల్వ్ అయి తోసినట్లు ఉందా లేదంటే బై మిస్టేక్ తోసినట్లు ఉందా చెప్పాల్సి ఉంటుంది అంటూ కంటెస్టెంట్స్ని అడుగుతూ వచ్చేసారు. ఇలా గౌతమ్ నిఖిల్ మధ్యన మరోసారి అయితే తలెత్తుతూ వచ్చేసింది వ్యవహారం గొడవల కోసం. ఫైనల్గా అయితే నాగమామ రుచి చూపించేశాడు, తన టచ్అప్ ఎలా ఉంటుంది అనేది ఫైర్ అయితే. ఏది ఏమైనా ఈ వీకెండ్ నాగమామ ప్రోమో అయితే అద్దరగొట్టేశాడనే చెప్పుకోవాలి.